Welcome to S E L News. T G B C, S C, S T, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ, పార్శి, జైన, దళిత, గిరిజన, ఆదివాసీ, బహుజన ప్రజలారా, ఇప్పటికైనా మేల్కొనండి, నిద్ర నుండి లేవండి, పరివర్తన చెందండి. ఇది మూడు వర్ణాల వ్యవస్థ వల్ల జరుగుతున్న వివక్ష అని గ్రహించండి. ఓట్లు అడిగేటప్పుడు హిందువులందరూ ఒకటే అని ప్రచారం చేస్తూ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ, విశ్వ హిందూ పరిషత్ మత ఛాందస్వాదులు మానవత మానవత్వాన్ని మరిచి దళితులపై చేస్తున్న ఈ దుర్మార్గపు దాడులను అందరూ ఖండించండి. దాడులకు పాల్పడిన వారి ఈ గూండాగాళ్లపై క్రిమినల్ కేసులు పెట్టండి. కఠినమైన శిక్షలు పడే విధంగా న్యాయస్థానాలు ఆశ్రయించండి. ఓట్లు అనే ఆయుధంతో వీరికి బుద్ధి చెప్పండి, మార్పు తీసుకురండి. బహుజనులారా, హిందువులు అంటే కేవలం మూడు వర్ణాల వారే అని గ్రహించండి. పరివర్తన చెందండి. మిగిలిన వారు పేరుకే హిందువులు అని గ్రహించండి. అందరి శ్రేయోభిలాషి షేక్ సత్తార్ సాహెబ్, జాతీయ అధ్యక్షులు, ఆల్ ఇండియా దళిత ముస్లిం S C reservation forum, Hyderabad.
అంటే ఈ యొక్క గుండాలు అంటే దళితులని గుడిలో రాకుండా, గుడిలో దేవుని మొక్కకుండా చేయడం అంటే ఆ నా మొన్నటి దాకా ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, మహారాష్ట్ర ఉండేది, తెలంగాణ కూడా పాకినట్టుగా అనిపిస్తుంది. బీజేపీ ప్రజ బీజేపీ నాయకుల్లారా, బజరంగ్ దళ్ నాయకుల్లారా, ఆర్ఎస్ఎస్ నాయకుల్లారా, మరి మొన్న నిన్నగాక మొన్న ఉగ్రవాదులు మీ మతం ఏందని చంపుతూ ఉంటే ఇక్కడ మీరు మీ కులం ఏందని చంపుతూ ఉన్నారు. మీకు వాళ్ళకు తేడా ఏందో ఒకసారి ఆర్ఎస్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు మీరు తెలియజేయాలని కోరుతూ ఉన్నా. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ముష్కర్లు, పాకిస్తాన్లు వాళ్ళు కొడుతూ మతమని కొడుతూ ఉంటే మీరు కులమని అడుగుతూ కులమని కొడుతూ ఉన్నారు. ఊరేగింపు చేస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కూడా కొడుతున్నారు. జై శ్రీరామ్ మీకు ఒక్కనికే దేవుడా? మాకు దేవుడు కాదా? మేము మొక్కమా రాముని, మీ మొక్కమా దేవుళ్ళని, మేము హిందువులమే కదా, మీరు హిందువులే కదా. అంటే ముష్కరులకు ఉగ్రవాదులకు తేడా ఏముందని అడుగుతున్నా మీకు వాళ్ళకు. అంటే ఆనాడు ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా అయితే జరిగిందో, గుళ్ళల్లో పోతే మొక్కితే బయటకు తీసుకొచ్చి ఈడ్చుకొచ్చి చంపేశారు కదా. మరి మీరు కూడా ఈ యొక్క బజరంగ్ దళ్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు తెలంగాణ కూడా ఆ ఒక దాని దగ్గర తీసుకొచ్చి మీరు చేయాలనుకుంటున్నారా? ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ నాయకులారా, ఖబర్దార్ బజరంగ్ దళ్ నాయక్ బజరంగ్ దళ్ నాయకులారా, మీరు ఇలా చేస్తే దళితులు ఈ రాష్ట్రంలో మీకంటే దళితులు ఎక్కువ ఉన్నారు. రాష్ట్రంలో మీరే కాదు, బీజేపీ ప్రభుత్వం వస్తే బీజేపీ ప్రభుత్వం వస్తే మా దళితులు ఇలానే కొట్టి చంపుతారా? మీరు అనుకోవాలనా? ఒక్కసారి ఆలోచించండి దళిత నాయకులారా. ఒక్కసారి ఇలాంటి బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు వస్తే మరి ఈ రోజు ముష్కర్లు, ఉగ్రవాదులు, పాకిస్తాన్ వాళ్ళు ఎట్లయితే కొట్టి చంపుతున్నారో మన వాళ్ళని, తెలంగాణలో కాదు ఈ దేశంలో కూడా ఈ బీజేపీ వాళ్ళు, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మనం బతకనివ్వరు.
ఇది వాస్తవము. అందుకని మేము ఒకటి తెలియజేస్తూ ఉన్నా, ఈ రోజు అక్కడున్న ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి మీ ఒకటే కోరుతూ ఉన్నా, ఈ వీడియో చూడంగానే మీరు తప్పనిసరిగా ఈ గుండాలని, బీజేపీ గుండాలని, ఆర్ఎస్ గుండా ఆర్ఎస్ఎస్ గుండాలని, బజరంగ్ దళ్ గుండాలని వెంటనే అరెస్ట్ చేయాలి. చెయ్యని ఎలా దళిత సంఘాల అంతా కలిపి మీ పోలీసులను ముట్టడి చేస్తామని కో డిమాండ్ చేస్తూ ఉన్నా. అలాగే హైదరాబాద్ లో మేము తొందరగా డీజీపీ గారిని కలిసి ఈ వీడియో చూపిస్తాము. వీడియో చూపించిన తర్వాత మరి వెంటనే చర్య తీసుకోవాలి. వెంటనే ఇప్పుడు ఎస్పీ గారు, డిఎస్పీ గారు వెంటనే మీరు చర్య తీసుకో అరెస్ట్ చేస్తేనే బాగుంటది. మరి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా వాళ్ళు చంపుతూ ఉంటే వాళ్ళకి వీళ్ళ తేడా లేదు కాబట్టి వీళ్ళని కూడా ఇలాంటి వాళ్ళని తెలంగాణలో బతికిస్తే రాబోయే రోజుల్లో తెలంగాణ కూడా అరికి గుండవద్దని చెప్పి చెబుతూ, నా పేరు చింతల రాజలింగం, బేడ బుడగ జంగాల అక్కొద్దండు వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. చేర్యాల మండలం వేచరేణి గ్రామంలో ఒక దళితుడు యువకుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మొక్కడానికి వెళితే అక్కడున్న ఆర్ఎస్ఎస్ గుండాలు, బీజేపీ గుండాలు, బజరంగ్ దళ్ గుండాలు ఆ యొక్క యువకుని బయటికి ఈడ్స్ ఈడ్చుకొచ్చి శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ బట్టలు చింపి ఊరేగింపుగా చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ గుండాలు, బీజేపీ గుండాలు, ఈ యొక్క బజరంగ్ దళ్ గుండాలు అంటే ఈ యొక్క గుండాలు అంటే దళితులని గుడిలో రాకుండా, గుడిలో దేవుని మొక్కకుండా చేయడం అంటే ఆ నా మొన్నటి దాకా ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, మహారాష్ట్ర ఉండేది, తెలంగాణ కూడా పాకినట్టుగా అనిపిస్తుంది. బీజేపీ ప్రజ బీజేపీ నాయకులారా, బజరంగ్ దళ్ నాయకులారా, ఆర్ఎస్ఎస్ నాయకులారా, మరి మొన్న నిన్నగాక మొన్న ఉగ్రవాదులు మీ మతం ఏందని చంపుతూ ఉంటే ఇక్కడ మీరు మీ కులం ఏందని చంపుతూ ఉన్నారు. మీకు వాళ్ళకు తేడా ఏందో ఒకసారి ఆర్ఎస్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు మీరు తెలియజేయాలని కోరుతూ ఉన్నా. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ముష్కర్లు, పాకిస్తాన్లు వాళ్ళు కొడుతూ మతమని కొడుతూ ఉంటే మీరు కులమని అడుగుతూ కులమని కొడుతూ ఉన్నారు. ఊరేగింపు చేస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కూడా కొడుతున్నారు. జై శ్రీరామ్ మీకు ఒక్కనికే దేవుడా? మాకు దేవుడు కాదా? మేము మొక్కమా రాముని, మేము మొక్కమా దేవుళ్ళని, మేము హిందువులమే కదా, మీరు హిందువులే కదా. అంటే ముష్కరులకు ఉగ్రవాదులకు తేడా ఏముందని అడుగుతున్నా మీకు వాళ్ళకు. అంటే ఆనాడు ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా అయితే జరిగిందో, గుళ్ళల్లో పోతే మొక్కితే బయటకు తీసుకొచ్చి ఈడ్చుకొచ్చి చంపేశారు కదా. మరి మీరు కూడా ఈ యొక్క బజరంగ్ దళ్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు తెలంగాణ కూడా ఆ యొక్క దాని దగ్గర తీసుకొచ్చి మీరు చేయాలనుకుంటున్నారా? ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ నాయకులారా, ఖబర్దార్ బజరంగ్ దళ్ బజరంగ్ దళ్ నాయకులారా, మీరు ఇలా చేస్తే దళితులు ఈ రాష్ట్రంలో మీకంటే దళితులు ఎక్కువ ఉన్నారు. రాష్ట్రంలో మీరే కాదు, బీజేపీ ప్రభుత్వం వస్తే బీజేపీ ప్రభుత్వం వస్తే మా దళితులు ఇలా కొట్టి చంపుతారా? మీరు అనుకోవాలనా? ఒక్కసారి ఆలోచించండి దళిత నాయకులారా. ఒక్కసారి ఇలాంటి బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు వస్తే మరి ఈ రోజు ముష్కర్లు, ఉగ్రవాదులు, పాకిస్తాన్ వాళ్ళు ఎట్లయితే కొట్టి చంపుతున్నారో మన వాళ్ళని, తెలంగాణలో కాదు ఈ దేశంలో కూడా ఈ బీజేపీ వాళ్ళు, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మనం బతకనివ్వరు. ఇది వాస్తవము. అందుకని మేము ఒకటి తెలియజేస్తూ ఉన్నా, ఈ రోజు అక్కడున్న ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి మీ ఒకటే కోరుతూ ఉన్నా, ఈ వీడియో చూడంగానే మీరు తప్పనిసరిగా ఈ గుండాలని, బీజేపీ గుండాలని, ఆర్ఎస్ గుండా ఆర్ఎస్ఎస్ గుండాలని, బజరంగ్ దళ్ గుండాలని వెంటనే అరెస్ట్ చేయాలి. చెయ్యని ఎలా దళిత సంఘాల అంతా కలిపి మీ పోలీసుని ముట్టడి చేస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నా. అలాగే హైదరాబాద్ లో మేము తొందరగా డీజీపీ గారిని కలిసి ఈ వీడియో చూపిస్తాము. వీడియో చూపించిన తర్వాత మరి వెంటనే చర్య తీసుకోవాలి. వెంటనే ఇప్పుడు ఎస్పీ గారు, డిఎస్పీ గారు వెంటనే మీరు చర్య తీసుకో అరెస్ట్ చేస్తేనే బాగుంటది. మరి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా వాళ్ళు చంపుతూ ఉంటే వాళ్ళకి వీళ్ళకి తేడా లేదు కాబట్టి వీళ్ళని కూడా ఇలాంటి వాళ్ళని తెలంగాణలో బతికిస్తే రాబోయే రోజుల్లో తెలంగాణ కూడా అరికి గుండవద్దని చెప్పి చెబుతూ, నా పేరు చింతల రాజలింగం, బేడ బుడగ జంగాల అక్కొద్దండు వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.